నమస్తే, నేను సునీత. ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు ఇంటి పంటలపై ప్రత్యేక కార్యక్రమాలను మీకందించే Nelathalli కార్యక్రమానికి స్వాగతం. మిద్దె తోటలు సాగు చేయాలనే ఆశ ఉన్నా కుండీలు, మడులు పెట్టే మొక్కలు పెంచాలంటే స్లాబ్ దెబ్బతింటుందేమో అని భయపడతారు చాలామంది. అలాంటిది ఇంటి రేకులపైన సేంద్రియ పద్ధతిలో మిద్దె తోటలను సాగు చేసుకుంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు సికింద్రాబాద్ బోయిగూడకి చెందిన ఓ యువ పూజారి. తక్కువ స్థలంలో సిమెంటు రేకుల మీద వేసిన పిట్టగోడలపై సాగు చేస్తున్న విధానం మనము చూద్దాం పదండి. ఈయన పేరు ప్రవీణ్ కుమార్. నగరంలోని బోయిగూడలో నివాసముంటున్నాడు. అదే ప్రాంతంలో శ్రీ ధనలక్ష్మి ఉప్పలమ్మ ఆలయంలో పూజారిగా పనిచేస్తూ ఉన్నాడు. చిన్నప్పటి నుంచే మొక్కలు పెంచడం అంటే మహా ఇష్టం. ఆ విధంగానే ప్రవీణ్కు సేంద్రియ ఇంటి పంటల సాగుపై ఆసక్తి ఉండేది. తాను ఉంటున్న నివాసం సిమెంటు రేకుల షెడ్డుతో కట్టింది. ఆ రేకుల ఇంటిపైన పిట్టగోడల మీద ఒడుపుగా ఇంటి పంటలు సాగు చేస్తున్నాడు.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను న్యూ బోయిగూడలో నివాసం ఉంటున్నాను. నాకు మొక్కలపై చాలా ఇంట్రెస్ట్ ఉండడంతో నేను మొక్కలు ఇక్కడ పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసి నేను ఇంటికి సంబంధించిన కూరగాయలు అటువంటి వగేరా మొత్తం అన్ని పెట్టాను. ఫ్రూట్స్ కూడా పెట్టాను కొన్ని. మాకు వచ్చేసి పెద్ద పెద్ద చెట్లలో అయితే భూమి నుంచే మాకు అల్లనేరేడు పండు, ఇంకొచ్చేసి జామ చెట్టు, ఇంకా మామిడి చెట్టు, ఇవి మాత్రం అన్సీజన్ ఫ్రూట్స్వి మా దగ్గర ఉన్నవి. మూడు మొక్కలు మాత్రం పెద్దవి ఉన్నాయి. ఇంకా చిన్నవి వచ్చేసి మాత్రం కూరగాయలు అవన్నీ మాత్రం నేను ఇక్కడ మాకున్న చిన్న స్థలంలోనే మేము పెట్టుకున్నాము. అది రేకులపై నేను అరేంజ్మెంట్ చేశాను. నేను ఎరువులు వచ్చేసే వరకు అయితే ఏంది ఆవు పెండ, ఇంకొచ్చేసి పశువుల ఎరువు, ఇంకా లిక్విడ్స్లలో వచ్చేసి నేను నీమ్ ఆయిల్ ఒకటి వాడుతూ ఉన్నాను. ఉన్న వాడికి మాత్రం అన్ని కూరగాయల చెట్లు మాత్రం చాలా పెట్టాను. ఇప్పుడు అందులో వచ్చేసి పాలకూర, పుంటికూర, గోంగూర, చుక్కకూర, మెంతం, కొత్తిమీర ఇవన్నీ వేశాను. అందులో ఇంకా వంకాయ, బెండకాయ, సొరకాయ ఇవన్నీ మొక్కలు కూడా పెట్టాను. వరి కూడా వేశాను నేను. వరి వేసాను. నాకు ఫోర్ మంత్స్కి నాకు వరి వచ్చేసింది. అందులో నేను సిక్స్ అండ్ హాఫ్ కేజీస్ నేను వరి తీసాను. ఇంకొచ్చేసి చెరుకు, చెరుకు కూడా వేసాను. చెరుకు బాగా తీసాను నేను. మొక్కజొన్న కూడా వేసాను. ఇంకా స్వీట్ కార్న్ కూడా వేసాను అందులోను. ఇంకా వచ్చేసి జొన్నలు కూడా వేసాను. జొన్నలు వచ్చేవరకు జొన్నలు కూడా బాగానే వచ్చాయి. కానీ ఇందులోకి వచ్చేవరకు అయితే ఎరువులలో మాత్రం నేను ఎటువంటి పెస్టిసైడ్స్ అయితే ఏం యూజ్ చేయలేను. సంబంధించిన మందులు అయితే ఏం వాడలేను. నేను మొత్తం అంతా పెండ ఎరువు, ఇంకా పశువుల ఎరువు, ఇంకా వెజిటేబుల్స్ మొత్తం పాడైపోయిన వెజిటేబుల్స్, కిచెన్ వేస్ట్ మొత్తం అన్నీ యూజ్ చేశాను. ఎక్సెల్స్ ఒకటి యూజ్ చేశాను సి విటమిన్ దిక్కించి. మిగతా మాత్రానికి నేను ఇంకా బొగ్గు బూడిదని బాగా వాడుతూ ఉంటాను. వాటర్ ప్యూరిఫై దిక్కించి నేను బొగ్గుని బూడిదని వాడుతూ ఉంటాను. ఇంకా సాయిల్ మిక్సింగ్కి వచ్చే వరకు అయితే నేను అవి ఒకటి, ఇంకా నీమ్ ఆయిల్ ఒకటి, నీమ్ ఆకులను ఒకటి యూజ్ చేశాను కంపోజ్ చేసి, చెట్లు ఏం పురుగు రాకుండా మట్టి లోపలికి. వాటికి మాత్రం నిమ్మ ఆకుని మాత్రం జా చాలా ఎక్కువ వాడాను నేను. పండ్లు వచ్చేసే వరకు మాత్రం అరటిపండు చెట్టు ఒకటి ఉన్నదండి నా దగ్గర. అరటిపండు చెట్టు వచ్చేసి ఓ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నదండి అది. దానికి ఒక టూ ఇంకా రెండు మొక్కలు పెరిగాయి, దాన్ని దాన్ని తీసి నేను వేరే చోటు పెట్టాను. ఇప్పుడు అరటి చెట్టు ఒకటి, ఇంకా పపాయ, సపోటా, ఈ చెట్లు మాత్రము ఉన్నాయండి ఇప్పుడు నా దగ్గర. పండ్లు మాత్రం ఈ ఆకుకూరగాయలు మాత్రము అన్ని ఆకుకూరగాయలు మాత్రం అన్నీ పెట్టానండి. కాయలు, పండ్లు, అరటి పండ్లు, టమాటాలు, ఇంకా వచ్చేసి వంకాయ, చామాకు, దుంపాకులు మాత్రము ఆలుగడ్డ కూడా పెట్టాను. స్వీట్ పొటాటో ఒకటి, ఆలు ఒకటి పెట్టాను నేను. ప్రస్తుతానికైతే ఆలు తీసేసాను మొన్ననే. ఇప్పుడు వచ్చేసి స్వీట్ పొటాటో ఒకటి ఉన్నదండి నా దగ్గర. ప్రస్తుతానికి ఇప్పుడు నడిచేదానికి మాత్రం కరోనా దాని దిక్కించి మాత్రము మేము బయటికి వెళ్ళడం చాలా తక్కువ చేసేసాము. ఇప్పుడు ఉన్నంత వరకు అయితే మేము ఇక్కడనే కూరగాయలు సాగు చేసుకుంటూ ఉన్నాము. బయట ఉన్న పరిస్థితులను బట్టి మాత్రం బయటికి వెళ్ళలేక మా టెర్రస్లోనే మేము మా గార్డెన్లోనే మేము కూరగాయలు పండించుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే బయటికి వెళ్ళి తెచ్చుకునేటువంటి అవసరం అయితే లేకుండా ఉన్నది. కొంచెం చాలా మట్టుకైతే ఇంట్లోవే ఎక్కువ you use చేస్తూ ఉన్నాం మేము.
కుండీల అవసరం లేకుండా చిన్న కవర్లు, ట్రేలల్లో అనేక రకాల ఆకుకూరలు, కూరగాయలను సాగు చేస్తున్నాడు. మడుల్లో కన్నా బాటిల్స్లోనే తక్కువ నీటితో సాగు చేయవచ్చని అంటున్నాడు నిర్వాహకుడు ప్రవీణ్. తరచి చూస్తే చిన్న స్థలంగా కనిపిస్తుంది. కానీ ఆ రేకుల మీద, పిట్టగోడపై చిన్న కవర్లు, ట్రేలు, టబ్బులలో అనేక రకాల ఆకుకూరలు, కూరగాయలను సాగు చేస్తున్నారు. రేకులకు ఇబ్బందేమీ లేదా అంటే చాలా కాలం నుండి తాను ఇలాగే కూరగాయలు, ఆకుకూరలు పండించుకుంటున్నానని, ఎప్పుడూ ఏ ఇబ్బంది రాలేదని అంటున్నారు ప్రవీణ్.
నేను ఇక్కడ వచ్చేసి తీగజాతి చెట్లు మాత్రం చాలా పెట్టాను. బచ్చలి దాని దిక్కే నేను పందిరి కూడా కట్టేసుకున్నాను. నేను ఇక్కడ వచ్చే వరకు మాత్రం అందరూ అడుగుతూ ఉంటారు అసలు రేకులపై ఎలా మీరు ఆపుతున్నది వెయిట్ అనేసి చాలామంది అడిగారు నన్ను. కానీ అందులో వచ్చేసి నేను అంతా చాలా లైట్ వెయిట్గా నేను వీటిని యూజ్ చేశాను. అందులో వచ్చేసి అన్ని పిట్టగోడ పైన, ఈ తొమ్మిది ఇంచుల పిట్టగోడ పైననే నేను చెట్లను చాలా మట్టుకు పెట్టాను. ఇందులో వచ్చేసి నేను ఎక్కువ శాతము యూజ్ లేని అన్నిటినీ కూడా నేను చాలా బాగా యూజ్ చేసుకున్నాను. ఇందులో ఇది కొబ్బరిది, కొబ్బరి మట్ట, దీనికి మాత్రం నేను కొబ్బరి చిప్పలోనే నేను చెట్టు పెట్టాను.
ఇది కూడా నేను ఇలా యూజెస్ చేసుకున్నాను. నేను దేని ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా అన్నిటినీ వాడేసుకున్నాను నేను ఇక్కడ, ఏ ఒక్కదాన్ని కూడా వదలకుండా. ఇది వచ్చేసి వాటర్ బాటిల్లో వాటర్ బాటిల్లో వచ్చేసి నేను పైనాపిల్ చెట్టు పెట్టాను. ఇది ఇది పెట్టి కూడా సుమారు సిక్స్ మంత్స్ పైన అయిపోతుంది, కానీ బాగానే గ్రోత్ ఉంది. ఇందులో కూడా చాలా బాగా పెరుగుతున్నది ఇందులో. ఇంకొచ్చేసి ఇందులో తీగ జాతిలో మాత్రం నేను బచ్చలాకు ఒకటి, ఇంకా దొండకాయ, కాకరికాయ, ఇందులోనే గుమ్మడికాయ, ఇవన్నీ మాత్రం తీగలు నేను పట్టించేసాను. ఇందులో ఇంకా వచ్చేసి బీరకాయ తీగ కూడా ఉన్నది. ఇందులో బీరకాయ చెట్టును కూడా నేను చాలా బాగా పెట్టాను, అది కూడా చాలా బాగా పెరుగుతూ ఉన్నది. ఇంకా ఇప్పుడే పెట్టి ఒక ఫార్టీ ఎయిట్ డేస్ అవుతుంది అది. ఇక వన్ ట్వంటీ డేస్లలో నాకు కాయ మొత్తం వచ్చేస్తుంది చేతికి. చామ ఇక్కడ వచ్చేసి చామాకు పెట్టాను నేను, చామ చెట్టు కూడా బాగానే పెరుగుతున్నది. చామ ఒకటి, కనకాంబరాల చెట్లు, కొబ్బరి చెట్లు మాత్రం నేను సాయి బో బోన్సాయి లెక్కన పెట్టేసాను వాటిని. వాటర్ బాటిల్స్లోనే ఉన్నాయి అవి కూడా. మట్టి వచ్చేసి మేము ఇందిరా పార్క్ దగ్గరికి నేను తెప్పించుకున్నాను. అందులోకి మట్టిలోకి కలపడానికే మాత్రము నేను ఆవు పేడని యూజ్ చేశాను. ఎండబెట్టి దాన్ని మంచిగా ఎరువుని తయారు చేసి దాన్ని తీసి మట్టిలో కలిపాను. దాని తర్వాత పశువుల ఎరువుని కూడా నేను కలిపాను. కలిపేసి వాటిలో నేను కోకోపీట్ని కూడా కొంచెం చాలా వాడాను. వాడిన తర్వాత అవన్నిటిని నేను చాలా లైట్ వెయిట్గా చేసుకొని ఈ బకెట్లలో నింపి ఆ తర్వాత నేను మొక్కలు పెట్టాను ఇందులోపట. ఇంకా వచ్చేసి చాలామంది అడగడానికి మాత్రం ఈ పిట్టగోడ పైన మీరు ఎలా పెడుతున్నారు అని చెప్పి చాలామంది నన్ను క్వశ్చనింగ్ చేశారు. వాటిపై ఏంటి అనేసి అంటే గోడ పైననే నేను పెడుతున్నాను కనుక వాటిపైన నేను ఫస్ట్ కవర్స్ కప్పాను, బ్యానర్ కవర్స్ ఇంకా ప్లాస్టిక్ కవర్స్ కప్పేసి వాటిపైన నేను బకెట్స్, డబ్బాలు ఇంకా ఉన్న ఏవేవి ఉన్నాయో వాటన్నిటిని నేను ఉపయోగించుకుంటూ వాటిలలో మట్టి నింపి నేను చెట్లు పెట్టాను.
మిద్దె తోటలో తాను వాడుతున్న డబ్బాలలో కేవలం ఆకుకూరలు, కూరగాయలే కాకుండా వరి, చెరకు వంటివి కూడా పండిస్తున్నాడు. ఇంటి పంటలకు ఎరువులుగా వంటింటి వ్యర్థాలకు ఆవు పేడ కలిపి తానే ఎరువు తయారు చేసుకుని వాడుతున్నానని అంటున్నారు సాగుదారుడు ప్రవీణ్.
విత్తనాలు వచ్చే వరకైతే నేను ఇంట్లోనే పెరిగిన వాటికి వంకాయ, బెండకాయ, ఇంకా బీరకాయ వీటిని మాత్రం నేను ఇంట్లో నుంచే వాడుకున్నాను. ఎందుకంటే ఈ వచ్చిన మొక్కలలో నుంచే నేను సీడ్లు తీసుకునేసి సీడ్లింగ్ చేశాను. మళ్ళీ సీడ్ పెట్టాను, పెట్టినతో పెరుగుతున్నాయి అవి. ఇంకా కొన్ని మొక్కలకు మాత్రం నేను బయటకించి కొనుక్కొని వచ్చాను షాప్ కాడికించి. మొన్న మార్కెట్లో మాకు తెలిసిన వాళ్ళ షాప్ ఉన్నది ఒకటి, అమీర్ భాయ్ అని చెప్పేసి, అక్కడ నుంచి నేను తీసుకొని వచ్చాను. ఆ షాప్ నుంచి తీసుకొచ్చిన విత్తనాలతోని నేను ఇంకా కాస్త చెట్లు నేను పెడుతూ ఉన్నాను. ఇక్కడ పాలకూర, బచ్చలాకు, చుక్కకూర, కొత్తిమీర, మెంతులు ఇవన్నీ మాత్రం ఆ షాప్లోనే నేను తీసుకుంటూ ఉంటాను. చెట్ల మొక్కలకి నీళ్ళు పోసిన తర్వాత నీళ్ళన్నీ ఎలా కిందికి డ్రైనేజ్ అయిపోతున్నాయి అని చెప్పి కూడా అడిగారు నన్ను. ఈ డ్రైనేజ్ అయిపోయే వాటర్ మొత్తం అంతా ఒక వైపు నుంచి ఒక సైడ్కి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అదంతా బకెట్లోకే వచ్చేస్తుంది. ఆ వాటర్ మొత్తము డ్రైనేజ్ హోల్ నుంచి వచ్చే వాటర్ మొత్తం బకెట్లోనికే వచ్చేస్తుంది. దాన్ని మళ్ళీ నేను మార్నింగ్ మళ్ళీ నేను యూజ్ రీయూజ్ చేసుకుంటూ ఉంటాను వాటిని.
ఇప్పుడు వేస్టేజ్గా పడిపోయిన ఆకులను మాత్రం మొత్తం అన్నీ నేను తీసి లీఫ్ కంపోస్ట్ తయారు చేసుకుంటున్నాను వాటితోని. లీఫ్ కంపోస్ట్ ఒకటి, ఇంకా వర్ని కంపోస్ట్, ఇవన్నీ నేనే స్వయంగా తయారు చేసుకుంటుంటాను. మళ్ళీ ఇంకొచ్చేసి వెజిటేబుల్స్, వెజిటేబుల్స్ నుంచి వచ్చిన చికెన్ వే కిచెన్ వేస్టేజ్ని మొత్తం నేను వాడేసుకుంటాను ఇందులోకి. వర్ని కంపోస్ట్కి వచ్చేవరకు నేను వానపాములను నేను చాలా బాగా వాడుతూ ఉంటాను. ఇక్కడ వానపాములని మాత్రం నేను వర్ని కంపోస్ట్లోకి అంటే ఆవు పేడలోకి ఎండిన తర్వాత దాన్ని వదిలేసి దాంతోనే నేను వర్ని కంపోస్ట్ తయారు చేసుకున్నాను. ఇంకా వచ్చేసి కలుపు తీయడానికంటే మేము ఐరన్వి రాడ్స్ అవి ఇవి యూజ్ చేస్తూ ఉన్నాము. వాటితోని మేము భూమిని మట్టిని మొత్తం అంతా చదరంగా చేసుకునేసిన తర్వాత అందులోకి ఇవన్నీ కలిపేసి నేను సీడ్లింగ్ చేసుకుంటూ ఉంటాను. చెట్లలో మాత్రం కూరగాయలు మాత్రం అన్నిటిని నేను పండిస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వంకాయ ఎక్కువ శాతంగా నాకు చాలా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. ఆ వంకాయని మాత్రం నేను ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా చాలామందికి ఇచ్చాను. నేను వంకాయ, బెండకాయ, పాలకూర కూడా చాలా ఇచ్చాను. పుంటాకు కూడా నేను చాలా ఇచ్చాను పుంటాకు. ఇంక ఇందులో వచ్చేసే వరకు మాత్రం అల్లనేరేడు పండ్లు, జామ, ఇంకా మామిడి, ఈ పండ్లు మాత్రం నేను అందరికీ ఇస్తూ ఉంటాను. రెగ్యులర్గా మాత్రం ఇస్తూనే ఉంటాను నేను వాటిని. ఇంతకు ముందు కూడా నేను వరి వేసాను. వరి వేసి six and half K Gs rice నేను తీసాను. కానీ ఇప్పుడు నాకు తెలిసిన కాడికి బ్లాక్ రైస్ అని చెప్పి ఒక కొత్తది నాకు చెప్పారు. అది చాలా పాతదేనంట. దాన్ని వేయాలి అని చెప్పి ఎంతో ఆశగా ఉన్నది. ఒకసారి అది కూడా ట్రై చేస్తాను. బ్లాక్ రైస్ ఒకటి తీసుకొని వచ్చి దాన్ని కూడా వరి ఒకసారి సాగు చేసి చూద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అది కూడా అయ్యింది అంటే అది కూడా వేస్తాను, తర్వాత నేను చూపిస్తాను మీకు. ఇంకొకటి చెరుకు ఒకటి కూడా వేయాలి అనుకున్నాను. మొన్న వర్షాలకి మొత్తం ఉన్న చెరుకు కట్టలన్నీ పోయాయి. ఇప్పుడు చెరుకు, మళ్ళీ ఒకటి పసుపు, పసుపు ఒకటి చెరుకు ఒకటి రెండు వేయాలి ఉన్నది. అవి రెండు కూడా నేను ఇంకా ముందు వేస్తాను. ఇప్పుడు సీజన్ని పట్టుకొని అయితే క్యాబేజ్, గోబీ ఈ రెండు నవంబర్ సీజన్ కనుక ఈ రెండు వేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు నేను అవి కూడా వాటికే నేను సాగు చేసి పెట్టాను మట్టిని, ఇక అందులోనే వాటిని వేసుకోవాలి ఇప్పుడు.